పెండింగ్లో ఉన్న ఐదు విడతల డీఏలను వెంటనే విడుదల చేయాలని టీఎస్యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి పెండం రాజు డిమాండ్ చేశారు. బుధవారం ఐనవోలు మండలంలో టీఎస్యూటీఎఫ్ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గరిమిళ్లపల్లి, సింగారం, కొండపర్తి, ఐనవోలు ఉన్నత పాఠశాలలో జరిగిన సమావేశాల్లో మాట్లాడుతూ కొత్తగా ఎన్నికైన ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వెంటనే డీఏలు ప్రకటించాలని, పెండింగ్లో ఉన్న డీఏలు వెంటనే ప్రకటించాలని, పీఆర్సీ కమిటీని వెంటనే అమలు చేయాలని, కేజీబీవీ సిబ్బందికి మినిమం టైం స్కేలు వర్తింపజేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఉద్యోగ, ఉపాధ్యాయులు నూతనంగా ఎన్నికైన ప్రభుత్వంపై అనేక ఆశలు పెట్టుకున్నారని, కానీ కొత్త ప్రభుత్వం ఇప్పటివరకు ఒక్క డీఏ కూడా ప్రకటించకపోవడం శోచనీయమని అన్నారు. ప్రభుత్వం వెంటనే డీఏలు ఈ నెలాఖరు వరకు ప్రకటించకపోతే ఉద్యోగ, ఉపాధ్యాయులు పోరాటాలకు సిద్ధంగా ఉన్నారన్నారు. అలాగే పాఠశాలలకు గ్రాంట్లను వెంటనే మంజూరు చేయాలని, సర్వీస్ పర్సన్స్ నియామకానికి ఉత్తర్వులు ఇవ్వాలని, ఖాళీగా ఉన్న గెజిటెడ్ హెడ్మాస్టర్లు, స్కూల్ అసిస్టెంట్ల పదోన్నతులకు ఉత్తర్వులు ఇవ్వాలని సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శులు సిహెచ్ లింగారావు, తిరునహరి శ్రీనివాస్, ఐనవోలు మండల శాఖ బాధ్యులు బ్రహ్మచారి, విజ యభాస్కర్, రాము తదితరులు పాల్గొన్నారు.